సో ఈరోజు మన టాపిక్ వచ్చి స్త్రీల సమస్యలు పరిష్కార మార్గాలు. మెయిన్గా చూసుకుంటే చాలా ఉన్నాయి స్త్రీల సమస్యలు, అందులో కొన్ని చర్చించుకుందాము. ఎక్కువగా అబ్బాయిలతో కంపేర్ చేస్తే అమ్మాయిలు బాగా ఎక్కువగా ఫీల్ అయ్యేది ఒబేసిటీతో. ఫస్ట్ అక్కడి నుంచి వద్దాం. ఒబేసిటీ ఎందుకు వస్తుంది, రాకుండా ఏం చేయాలి, వెజిటబుల్ థెరపిస్ట్గా మీరు ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ని ప్రిఫర్ చేస్తారు?
అంటే ఇప్పుడు ఒబిసిటీ అనేది స్త్రీల సమస్యగా ఏం పరిగణించక్కర్లేదు, ఇది అందరినీ పట్టి పీడిస్తున్నటువంటి సమస్య.
ఓకే.
ముఖ్యంగా స్త్రీల సమస్య అనేది, అంటే మనం స్త్రీల గురించి పర్టికులర్గా మాట్లాడడానికి రీజన్ ఏంటంటే ఋతు సమస్య.
ఓకే.
ప్రతి నెలలోనూ మీరు బాధపడేటువంటి ఋతు విధానంలో మీరు అనుభవించేటువంటి ఇబ్బందులు, మానసికమైన పరిస్థితులు, ఇది కూడా ఒక రకమైనటువంటి కారణం.
ఓకే.
ఇప్పుడు ఒబిసిటీ ఉన్న వాళ్ళకి పీసీఓడి సమస్య వేధిస్తూ ఉంటుంది. ఒబిసి పీసీఓడి తగ్గాలంటే ఒబిసిటీ తగ్గాలి అని చెప్తారు. పీసీఓడి తగ్గితే తప్ప ఒబిసిటీ తగ్గదు, ఒబిసిటీ తగ్గితే తప్ప పీసీఓడి తగ్గదు.
ఓ దానికి ఒకటి లింకప్.
లింకప్ ఉంటాయి. అంటే దీని అంతటికీ కారణం మానసిక స్థితి.
ఓకే.
మనసు పాడైపోతే శరీరం చెడిపోతుంది. ఇది
సో మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలంటే ఏం చేయాలి అయితే?
ధ్యానం చేయాలి. మీరందరూ చేస్తూనే ఉన్నారు కదా, చెప్తూనే ఉన్నారు ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే మనసు లగ్నం అవుతుంది. ఇది అలాగే మనకి పత్రిజీ గారు కొన్ని సంవత్సరాలుగా చెప్తున్నారు సాత్విక ఆహారం, సాత్విక ఆహారం, సాత్విక ఆహారం. అంటే మనిషి మానసిక స్థితిని ప్రశాంతంగా ఉంచగలిగేది కేవలం సాత్విక ఆహారం మాత్రమే.
ఓకే.
మనం ఏదైతే తింటామో అది మనస్సు అవుతుంది, అదే మన మానసిక స్థితిగా పరిగణలోకి తీసుకుంటున్నాం. ఆ మానసిక స్థితి బాగాలేక అంటే మన శరీరం పాడైపోతుంది. అది ఒబెసిటీ కావచ్చు, మనకి వచ్చే సీజనల్ డిసీజెస్ కావచ్చు, డిజార్డర్స్ కావచ్చు, ఏదైనా అంతే కదా. దీని అంతటికీ కారణం మనసు. మనస్సుని కంట్రోల్లో ఉంచుకుందాం, మానసికంగా ప్రశాంతంగా ఉందాం, ఆరోగ్యంగా జీవిద్దాం.
దానికోసం ధ్యానం చేద్దాం, సాత్విక ఆహారం తీసుకుందాం.
సాత్వికాహారాన్ని తీసుకుని ధ్యానం చేద్దాం.
ఓకే, ధ్యానం చేస్తూ సాత్విక ఆహారం తీసుకుందాం.
లేదా మన ముందు ఆహారమే, మీరు ఎక్కడ ఏది చూసినా ముందు, అదే ఏది చేయాలన్నా సాధన చేయాలన్నా ముందు ఆహారమే. మన లోపలికి ఏదైతే వెళ్తుందో అది మనల్ని పాడు చేయకుండా ఉండాలి.
ఓకే.
ధ్యానం చేస్తే మానసిక స్థితి వచ్చేస్తుందా? హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎప్పుడు? మీరు మానసికంగా దాని మీద లగ్నం చెయ్యగలిగినప్పుడు. ముందు మార్చుకోవాల్సింది ఇంటేక్, ఏదైతే లోపలికి పంపిస్తున్నామో దాన్ని మనం మార్చుకోవాలి. అప్పుడు మనం ధ్యాన స్థితికి వెళ్ళగలుగుతాం. ధ్యానంలో ఏం ఏం చేస్తారు? ధ్యానం దేనికోసం చేస్తున్నారు చెప్పండి?
ఏకాగ్రత పెంచుకోవడానికి, కొన్ని రోగాలను నయం చేసుకోవడానికి, మానసిక ప్రశాంతత కోసం ముఖ్యంగా.
అది లోపల విపరీతంగా మంచి అందరూ తినేటువంటి బిర్యానీ, మంచి స్పైసీగా ఉండే బిర్యానీ తిని ఒక అరగంట తర్వాత గంట తర్వాత ధ్యానంలో కూర్చోండి, అవుతుందా?
అవును.
ఎందుకు అవుతుందంటే లోపలికి వెళ్ళింది ఏదైతే ఉందో అది ఊరికే ఊరుకోదు.
ఓకే.
ఆ స్థితి, ఆ నిశ్చల స్థితి, ఆ ప్రశాంతత అది రావాలి అంటే కంపల్సరీ ఇంటేక్. ముందు దేనికైనా అమ్మ ఆహార నియమాలే ప్రథమంగా తీసుకోవాల్సినటువంటి ఫస్ట్ మెట్, ఫస్ట్ ఎయిడ్ అనుమా అనుకుందాం.
ఓకే.
మనం ఎందులో అయినా సరే ఉన్నత స్థితి సాధించాలంటే కంపల్సరీ మనం తీసుకునే ఆహారమే మనల్ని తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది ఎక్కడైనా సరే.
ఓకే. అంటే కడుపు నిండితే, అంటే సాత్విక ఆహారంతో కూడిన కడుపు నిండితే అప్పుడు ఏదైనా ఏది చేసినా పరిపూర్ణత వస్తుందంటారా?
Hundred percent.
Okay.
మాంసాహారం తింటే మాంసం ఏదైనా కానీ దాని అరుగుదల సమయం ఎంతో ఒకసారి కాలిక్యులేట్ చేసుకోండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రిపోర్ట్ ఇస్తూ ఉంటారు. సుమారుగా నాకు తెలిసిన దాంట్లో చూస్తే మాంసాహారం అరగడానికి సుమారు యాభై గంటల నుంచి యాభై నాలుగు గంటల వరకు సమయం తీసుకుంటుంది. అదే సాత్వికాహారంగా తీసుకున్నటువంటి మనం బెండకాయలు, దొండకాయలు, వంకాయలు, ఇది ఎనీ కూరగాయలతో చేసినటువంటి భోజనం నాలుగు గంటలు. ఎన్ని గంటల వ్యత్యాసం ఉంది? రెండు రోజుల వ్యత్యాసం ఉంది. ఆ రెండు రోజులు మన మానసిక స్థితి బాగుండదు. ఎందుకు? దానిని ఆహారంగా తయారు చేయడానికి ముందు అది పడినటువంటి ఆ ఏదైతే క్షోభ లేకపోతే వైబ్రేషన్స్, ఫ్రీక్వెన్సీ ఇవన్నీ ఎక్కడుంటాయి? మనం తీసుకునే ఆహారంలోకి వెళ్ళిపోతాయి.
ఓకే.
అది లివర్లోకి వెళ్తుంది. అది మన లివర్ని ప్రభావం చేస్తుంది. మీరు ప్రశాంతంగా కూర్చోవాలంటే ఆలోచనలన్నీ విపరీతంగా పరిగెడుతూ ఉంటాయి.
ఓకే.
అందుకని ఆహార ధర్మము దాన్ని పఠించిన తర్వాతే మనం సాధనలోకి వెళ్ళగలుగుతాం. మీరు మన ఇష్టం వచ్చినట్టు ముప్పొద్దుల కావాల్సినవన్నీ తినేసి ధ్యానం చేసేద్దాం రండి అంటే రాదు. ఆహార అలవాట్లు మార్చుకోవాలి హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.